77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
అందరికీ నమస్కారం. కాబట్టి రాజకీయ పరిస్థితి గురించి ఒకసారి పెద్దల దృష్టిలోకి వెళ్ళాలన్నటువంటి తాపత్రయం. ముఖ్యంగా ఏంటంటే ఒక తెలుగుదేశం పార్టీ అభిమానిగా తెలుగుదేశం పార్టీ చేయవలసినటువంటి కార్యక్రమాలు జరగలేనటువంటి పరిస్థితుల్లో ఈ జరిపించాలా, జరగాల, 10 మంది పెద్దల దృష్టికి వెళ్ళాలా, దీన్ని 10 మంది ఆచరించాలా అన్నటువంటి ఒక తాపత్రయంతో తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. గతంలో కూడా అనేక సార్లు ప్రయత్నం చేస్తున్నాం, కానీ ప్రస్తుతానికి ఏంటంటే ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇంతవరకు ఏంటంటే ఇప్పటి నుంచి డబ్బులు ఎవరు ఖర్చు పెట్టుకుంటారు, టికెట్ ఎవరికి ఇస్తారో అన్నటువంటి డౌట్ కొలిది కొంత వెనక ముందు పడేవారు పెద్దలు. ఇప్పుడు ఆల్రెడీ టికెట్లు చాలా మటుకు అనౌన్స్ అయిపోయి ఇవి ఉన్నాయి కూడా అయిపోయినట్టే. ఈ పరిస్థితుల్లో కూడా ఇంకా వెనకబడి ఇంకా వ్యవహారం జరిగితే మాత్రం జరగవు అన్నటువంటి నష్టం జరిగిందంటే అది పార్టీకే కాదు, ప్రజలకే కాదు, సమాజానికే కాదు, ముఖ్యంగా రాష్ట్రం నాశనం అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని తప్పనిసరిగా 10 మంది దృష్టిలోకి వెళ్ళి వాళ్ళు దీన్ని కొలమానంలో తీసుకునేలాగా మా ప్రయత్నం చేద్దామని చెప్పేసి మా ఆలోచన ఇప్పుడు ఇది.
పార్టీ చేస్తే బాగుంటుంది చెప్పండి, సూటిగా చెప్పండి.
పార్టీ అంటే ఇంతవరకు గాలిలో తిరుగుతుంది కానీ పార్టీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళలేదు. గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళాలంటే గతంలో జరిగినటువంటి ఎలక్షన్స్ అన్నీ వేరు, జగన్తో చేసేటువంటి ఎలక్షన్ అంటే వేరు. వీళ్ళు గతంలోనూ కూడా పోయిన ఎలక్షన్స్ కూడా 19 ఎలక్షన్ కూడా వీళ్ళు సరిగా అంచనా వేయలేకపోయారు. ఆయన్ని అంచనా వేయలేకపోవడం వల్లే ఇంచుమించు దెబ్బ దెబ్బగా గవర్నమెంట్ వస్తుంది తెలుగుదేశాన్ని అన్నటువంటి పరిస్థితిని కూడా 23 సీట్లకు తేగలిగాడు ఆయన. ఆయన తాలూకా శక్తి సామర్థ్యాలు, ఆయన తాలూకా యుక్తి, ఆయన తాలూకా కెపాసిటీ అది. దాన్ని ఇప్పటికీ కూడా వీళ్ళు గమనించలేదు.
మీరందరూ ఏంటనుకుంటున్నారంటే ఏదో వాతావరణం బాగుంది కదా, గాలిలో గెలిచేస్తాం, గెలిచేస్తే ఈజీగా మనం అందరం మామూలుగా ఎమ్మెల్యేలు అయిపోతాం, మినిస్టర్లు అయిపోతాం, గవర్నమెంట్ వెళ్ళేస్తాం అనుకుంటున్నారు. గతంలోనే దెబ్బ దెబ్బగా ఉన్న దాన్ని 23 సీట్లకి వాడు పరిమితం చేయగలిగాడు. ఈవేళ పరిస్థితి ఏంటంటే 151 సీట్లు వాడు కూర్చున్నాడు, 22 ఎంపీలు వాడు కూర్చున్నాడు. ఆయన స్థాయి చూస్తే, డబ్బుల స్థాయి చూస్తే ఇంచుమించు భారతదేశంలోనే అతిపెద్ద ఒక దాన్ని గమనించుకొని వీళ్ళు దానికి తగ్గట్టు ఎవరితోటైతే మనం పోటీ పడుతున్నామో ఆ పోటీకి ఆయనతో మనం పోటీ పడుతున్నాం కాబట్టి ఎంత సమర్థతగా ఉండాలా, ఏ యుక్తి మీద వెళ్ళాలా, ఎంత జాగ్రత్తగా వెళ్ళాలా అన్నటువంటి ఆలోచన మాత్రం పార్టీలో తక్కువ కనపడుతుంది. ఎంతసేపు కూడా లోకేష్ ఏదో ఆయన తీరులో ఆయన కష్టపడుతున్నాడు, చంద్రబాబు ఏదో ఆయన తీరులో ఆయన కష్టపడుతున్నాడు, అది అంతవరకే. కానీ పార్టీకి 100% కూడా ఈవేళ దేవుడు ఎవరంటే జగనే. ఆయన చేసేటువంటి తొందరపాటు పనులు, అనాలోచిత కార్యక్రమాలు, అంతా ప్రజా వ్యతిరేక విధానాలు, చేయబడినటువంటి పనులు ఇప్పటికీ కూడా నిన్నను కూడా ఆ కుప్పంకు నీరు ఇవ్వడంలో ఎవరైనా అటువంటి తొందరపాటు ఆలోచనలు నిర్ణయాలు ఎవరైనా చేస్తారా? అది ఈ టైంలో ఒక స్థాయి, ఒక రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత వ్యవహారంగా ఉండాలి, అది కూడా ఒక మ్యాజిక్. ఎంత తప్పండి పెద్ద మనిషిది. ఇంకా ఆయనకి తెలియలేదు, ఇంకా ఇంకా సాయం చేస్తాను, అటు పనులు చేసుకుంటూ ఇంకా పార్టీకి సాయం చేస్తున్నాడు ఆయన.
తెలుగుదేశం పార్టీకి సహకారమైన పనులు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారంటారా?
తెలుగుదేశానికి కావాల్సిన పనులు ఏంటంటే వాళ్ళకి వ్యతిరేకంగా ఆయన తప్పుడు పనులు చేస్తున్నాడు కాబట్టి మనకు అనుకూలంగా ఉన్నాయి అని
పార్టీ దాన్ని మలుచుకోలేకపోతుందా?
పార్టీ దాన్ని సరైన పద్ధతుల్లో మలుచుకోలేకపోతుంది. మలుచుకోవడం అంటే ఏంటి, ఎలా చేసుకోవాలి అంటే పార్టీ చేసేది ఏం చేస్తున్నదంటే గాలిలో తిరుగుతుంది, బాగుంది అంటున్నారు. ఎంతసేపు చెప్పినా ఏది మన చంద్రబాబు నాయుడు ఎన్నో మీటింగ్లు చెప్తున్నాడు, ఎన్ని మీటింగ్లు చెప్పినా అదే కదా, ఎన్ని మీటింగ్లు చెప్పినా అదే. లోకేష్ చెప్తున్నాడు, కొంత పరిమితి కనపడుతుంది. లోకల్లో ఉన్నటువంటి సమస్యలు కొద్దిగా ప్రత్యేకించి తీసుకొస్తున్నాడు కాబట్టి కొంతలో కొంత వస్తుంది.
సమస్యలపై
కానీ నియోజకవర్గాల్లో గ్రామ స్థాయిలో సరి అయినటువంటి పరిస్థితి తీసుకురాలేదు.
సరైన పరిస్థితి అంటే ఏంటండి? చాలాసార్లు మీరు
ఇక్కడ ఏంటంటే ఒక మాట 100 సార్లు ఒకసారి మాట్లాడినా ఒకటే, 100 సార్లు మాట్లాడినా మాట ఒకటే. చంద్రబాబు ఒక మాట అంటున్నాడు, అదే 100 సార్లు అంటున్నాడు. అదే ఆయన కాకుండా ఆయన 1-2 సార్లు అన్న తర్వాత దాన్ని పట్టుకొచ్చి కార్యకర్తలు పెట్టి కార్యకర్తల ద్వారాగా ఓటర్లో పంపించాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఇక్కడ అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే పార్టీకి వేళ వాళ్ళ తాలూకా మెరిట్ ఏంటి, దాన్ని ఎలా మనం తట్టుకోవాలి అన్నది ముందు ఫస్ట్ కాన్సెప్ట్.
పార్టీ
అది ఎలక్షన్ అంటే ఓటర్ ఓటు వేయాలి, ఓట్లు లెక్క పెట్టాలి, ఎక్కువ తక్కువ నాలుగు గెలుపు ఓటమి తేలుతారు. ఓటర్ ఎప్పుడైతే ఓటర్ వేయించుకోవాలి అంటే ఏం చేయాలన్నది, ఎవరు చేయాలి, ఏం చేయాలి అన్నది ఇప్పుడు కాన్సెప్ట్ లేదు వాళ్ళ దగ్గర.
కేవలం నాయకత్వ లోపం అంటారా?
నాయకత్వం లేదు.
కమిటీ
ఆ బూత్ కంటే కాదు, ఏ కమిటీ వచ్చేది, బూత్ కమిటీ ఉంది. నామకా ఎవడో ఆ బూత్ కమిటీ పేరు చెప్తున్నారండి.
అంటే నియోజకవర్గంలో సరైన లీడర్
సపోజ్ మా ఊరే ఉంది, ఇద్దరు కుర్రోళ్ళు ఇచ్చారు. జంగాల కుర్రోడు ఒకరిని, ఒక వెలమ కుర్రోడు ఒకరిని. అది పనులు చేసుకుంటారు. ఎప్పుడు బూత్ కమిటీ వాళ్ళు చేసిన పని వాళ్ళు కూర్చోబెట్టడం, వాళ్ళు కూర్చోబెట్టి వ్యవహారం చేయడం, మళ్ళీ పెద్దలేదో కూర్చోబెట్టి వ్యవహారం చేసి మన ఎవరెవరు ఉన్నాయి ఎవరెవరు పోయి అని చెప్పేసి మళ్ళీ మనం తీసుకొచ్చి కూర్చోబెడితేనే దానికి కూడా మళ్ళీ మనం ఫైనాన్స్ మళ్ళీ ఖర్చు పెట్టుకొని మన వాటర్ లిస్ట్ మనం తెచ్చుకొని మనం కూర్చోబెట్టి వ్యవహారం చేసి మళ్ళీ మన టీలు ఇచ్చి టిఫిన్లు ఇచ్చి వ్యవహారం చేసి ఈ పనులు చేస్తేనే ఆ గడియాన కూర్చుంటారు. ఎలక్షన్ చేసేది మాత్రం అలా బూత్ కమిటీల మీద, మండల కమిటీల మీద, నియోజక కమిటీల మీద వేసేస్తే మాత్రం ఏ ఒక్కడో నూటికి ఒక్కడు పని చేయలేదు, పని చేయడం కూడా అది పాలసీ కూడా కాదు.
అంటే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి పై స్థాయి వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు అంటారు మీరు?
సపోర్ట్ కాదు, చేయాలి, ఇది చేయడానికి సపోర్ట్ చేయించలేదు వాళ్ళు.
చేయించట్లేదు.
సిస్టమ్ రావాలి ఇప్పుడు ఇక్కడ. నేను అనేది ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో చేయాలి. ఏం చేయాలని మీరు అడగచ్చు. ఒక గ్రామం ఉంది, ఇవాళ గ్రామంలో ఉన్నటువంటి వ్యతిరేకతను తట్టుకోవాలంటే ఒక కార్యకర్తే తట్టుకోగలడు కానీ మరికొకడు వచ్చి తట్టుకోలేడు ఇక్కడ. ఉదాహరణకి మనకి ఒంగోలు మీటింగ్ అయింది, రాజమండ్రి మీటింగ్ అయింది, ఒక బస్సు వెళ్ళలేదు, కారు వెళ్ళలేదు, ట్రైన్ వెళ్ళలేదు. జగన్ కొన్నటువంటి శక్తి సామర్థ్యం పెట్టి మొత్తం ఆపాడు. కార్యకర్త ఏం చేశాడు? నువ్వు ఇదేట్రా అని చెప్పేసి సైకిల్ మీద, బైకుల మీద, బళ్ళు మీద, వాటి మీద, వీటి మీద వేసి ఊహించడానికంటే వెళ్ళి దొక్కేశారు జనం. పార్టీ నిలబెట్టారు. ఆ రెండింటితోటే నిలబడదు పార్టీ. పార్టీ ఎక్కడ ఉందండి?
కార్యకర్తకి పార్టీలో సముచిత స్థానం లేదంటారా?
సముచిత స్థానం ఉన్న తర్వాత ఎలక్షన్ వ్యవహారం తట్టుకునే దగ్గర సరైనటువంటి ప్రోత్సాహం, సరైనటువంటి ప్లాను, సరైనటువంటి వ్యవహారం లేదు.
ఉమ్. ఉమ్.
నేను అనేది ఏంటంటే, కార్యకర్తే ఏదైనా చేయగలడు. ఈవేళ ఎలక్షన్ చేస్తేనే, పార్టీ నిలబెడితే వీళ్ళ చేత ఏం చేయించాలో, ఎలా చేయించాలో ప్లాన్ రూపొందించి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఉదాహరణకు గ్రామం ఉంది, గ్రామంలో వాలంటీర్స్ ఉన్నారు. వాలంటీర్లో రిజర్వేషన్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అందరూ చదువుకున్న కుర్రోళ్ళ వ్యవహారాలు. మన కార్యకర్త బలంగా ఉండి సరైనటువంటి రంగంలో దిగి, ఒరే ఏట్రా ఈవేళ గవర్నమెంట్ ఉంటుంది, రేపు పోతుంది, మీకు ఎందుకురా, మీకు తొందరపాటు పనులు ఎందుకురా, ఉంటే కొంచెం బతుకుతారు కదట్రా, ఇంకా భవిష్యత్తు బాగుంటుంది కదా, మీరు కొద్దిగా ఉండి అని చెప్పేసి చెప్పగలిగేటువంటి నాయకులు ఉంటే వాళ్ళు ఆగుతారు. రెండోది, వ్యాసాలు వేస్తున్నా ఏట్రా, నీ స్థాయి ఏంటి, నీ వ్యవహారం ఏంటి, ఏం చేస్తున్నారా, ఏంటి అక్కడికి వెళ్ళి ఏంటో ఓటు అడుగుతున్నావు, అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నావు, రేపు పొద్దున ఏమైపోతుందో తెలియదు నీకు, అలాగే ఇలాగని చెప్పేసి బెదిరించే పరిస్థితి కూడా ఎవరు చేయాలా? కార్యకర్త చేయాలి. బెదిరించగలడు, వీడు బెదిరిస్తాడు ఆగుతాడు, నెమ్మదిగా చెప్తే వింటాడు, బెదిరిస్తే ఆగుతాడు, తిరగబాటు చేస్తే రేపు పొద్దున మన గవర్నమెంట్ మారిపోయేలా ఉన్న పరిస్థితి అని చెప్పేసి వాడు ఎక్కడో అక్కడ గప్చిప్ అయిపోతారు, కామ్గా ఉంటారు. వాళ్ళకి కూడా మనం ఒక రకమైన తాయిలాలు వేయచ్చు. చదువుకున్నారా, ఇప్పుడు 5,000 ఏంటి, నీకు 20,000 వచ్చినా చేస్తాం, 30,000 వచ్చినా చేస్తాం, 40,000 వచ్చినా చేస్తాం, ఇదే ఉద్యోగం, పనికిమాలిన ఉద్యోగం, చాలా గౌరవంగా ఉండు, అందరి దగ్గర ఉమ్మడిగా ఉండు, అన్ని పార్టీలు సమానమే, అన్ని మనుషులు సమానమే. ఏదో ఒక రకమైన పరిస్థితుల్లో కార్యకర్త వాడు చెప్పగలడు, చెప్తాడు, ఆగుతాడు, తొందరపడ్డు.
చోడవరం నియోజకవర్గానికి ఎవరికి ఇస్తే బాగుంటుందంట టీడీపీ టికెట్?
వాళ్ళు ఇష్టం వచ్చిన ఇచ్చుకోమనండి, ఎవరికి ఇస్తాడో అన్నది వేరేది. ఎవరికి ఇచ్చినా ఈ కార్యక్రమం చేయగలిగితే, ఈ కార్యక్రమం గ్రౌండ్లోకి వెళ్ళి చేయగలిగితే ఎవరికైనా పర్లేదు. ఇప్పుడు ఉన్నది ఏంటంటే కుల ప్రభావం ఎక్కువ కనపడుతుంది కాబట్టి ఎక్కువ కులం కాపులకు ఉంది, కాపులకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. నియోజకవర్గంలో కాపులు ఎక్కువ ఉన్నారు కాబట్టి రాజు ఉన్నాడంటే ఆయన ఏంటంటే 2 టర్మ్స్ 3 టర్మ్స్ చేశాడు, చేసి శుభ్రం కంపు చేసాడు నియోజకవర్గాన్ని. కంపు అంటే ప్రతి గ్రామంలోనూ కూడా వేరే వాళ్ళు తయారు చేయడం, ప్రతి గ్రామంలోనూ ప్రతి గ్రామం, ప్రతి మండలం, 4 మండలాల్లోనూ కూడా వేరే వాళ్ళు తయారు చేసి కార్యక్రమం చేసి వాళ్ళ గ్రూపులు పెట్టి వ్యవహారం చేసి ఇలా చేసుకొచ్చాడు. తర్వాత ఏంటంటే ఇక్కడ ఫైనాన్స్ కులం ఒకటి కావాలా, ముఖ్యంగా ఫైనాన్స్ కావాలి. వాడు 30-40 కోట్లు ఖర్చు పెడతాడు అన్నటువంటి ఒక టాక్ ఉంది. 30-40 కోట్లు ఖర్చు పెడతాడన్న టాక్ ఉంది. వీళ్ళు 3 కోట్లు 4 కోట్లు పట్టుకుని ఎలక్షన్కి వెళ్తే ఏం చేస్తారు వీళ్ళు?
ఏం చేయగలరా? పెట్టకపోయినా పెడతాడు అన్నటువంటి ధీమా ఉండాలి. దాని తగ్గట్టు ధీమా ఉండాలి. డబ్బు ఖర్చు పెడుతున్నాడు.
ఒక ఎమ్మెల్యేకి అంత డబ్బు అవసరం అంటారా?
అవసరం అంటే కాలానుకూలంగా అవసరం ఏంటి? 100 కోట్లు కూడా ఖర్చు పెట్టినట్టు నియోజకవర్గాలు ఉన్నాయి. మన ఉత్తరాంధ్రలో లేదు కానీ రాయలసీమ అయితే 100 కోట్లు ఖర్చు పెట్టినవి కూడా ఉన్నాయి. అలా సంపాదిస్తారు, ఖర్చు పెడతారు, ఆ అలవాటు చేసేస్తారు. ఎంత అది అవసరం ఉన్నదా లేదా అనకండి. ఇక అవసరం ఎందుకు లేదు? నాకు గతంలో 10 రూపాయలు ఇచ్చేవారు, నేను 10,000 ఇచ్చేవారు, అది ఏం జేబు కానీ పడతా, నేనేం తీసుకోలేనా? అయ్యా 10 రూపాయలు ఇచ్చారు అబ్బాయి, నాకు అంత వద్దు, నాకు 10. చేత ఏంటంటే కార్యకర్తే చేయాలి. కార్యకర్తే చేయాలంటే దీన్ని నియోజకవర్గం ఉన్నటువంటి బాధ్యులు కంపల్సరీ కూడా బాధ్యత వాళ్ళ మీద పెట్టాలి. ఎవరికైతే ఈవేళ బాధ్యత చెప్పారో వాళ్ళని ఈ సిస్టమ్ జెండాలు కట్టేయడం, కార్లు తిప్పేయడం, ఓళ్ళని తిరిగేయడం, మీటింగ్లు పెట్టేయడం, ఏ కూడా ఓట్లు పనికిరావు. కార్యకర్తలందరినీ తయారు చేయాలి ప్రతి గ్రామంలోనూ కూడా. నా తాలూకా సూచన, ఒక గ్రామంలో తయారు చేయాలంటే వాళ్ళకి ఒక గ్రామం కుసర్లపూడి ఉంది, ఒక గ్రామం ఉంది, ఒక 2000 పార్టీని కాపాడేది ఎవరంటే ఊడే. నాయకులందరూ కూడా ఇప్పుడంటే బాగా పైకి వస్తున్నారు కానీ ఇప్పటి వరకు కూడా మలుగులో పోయారు అందరూ. ఎప్పుడు ఎవరు రైట్ చేస్తాడో, ఎప్పుడు ఎవరు కేసు పెట్టేస్తాడో, ఎప్పుడు జైలు పెట్టేస్తారో, ఎప్పుడు ఏం చేస్తారో అన్నటువంటి భయం ఇప్పుడు బయటపడుతున్నారు. ఒక ధైర్యం వచ్చింది, ఒక ధైర్యం వచ్చింది.
మీరు పార్టీకి అనుకూలమా వ్యతిరేకమైన సార్?
ఏ పార్టీకి?
టీడీపీ పార్టీకి.
నేను పార్టీ అభిమానిని. పార్టీ పోతుందేమో అన్నటువంటి, పార్టీ సరిగా పని చేయలేదన్నటువంటి ఆతృత.
అంటే నియోజకవర్గ స్థాయి నాయకులతో మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఏంటండి?
నియోజకవర్గ స్థాయి ఇబ్బందులు మాకు అవసరం లేదు. నేను పార్టీ అభిమాని కాబట్టి నియోజకవర్గంలో ఎవడైనా మా ఓటు మా వేస్తాం.
అంటే ఇప్పుడు మీరు చెప్పే విషయాలను కూడా అంటే నియోజకవర్గ స్థాయి నాయకులే ఇవి మీరు చెప్పే కార్యక్రమాలు చేయట్లేదు అన్నట్టు చెప్తున్నారు కదా.
రాష్ట్రం అంతా కనబడుతుంది, అది ఒకటే కాదు. నేను అనేది రాష్ట్రం అంతా తెలుగుదేశం పార్టీ నుంచి మాట్లాడుతుంది, నియోజకవర్గం నుంచి మాట్లాడలేదు. నియోజకవర్గం 175లో ఇది ఒకటి
ఓకే సార్, అదే మన ప్రతి నియోజకవర్గంలో ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మెయిన్ నాయకులు మీరు చెప్పే కార్యక్రమం చేయట్లేదా అని అంటున్నాను.
చేయలేదు. ఆల్రెడీ మీకు చాలా మటుకి నేను చెప్పి మీకు అర్థమయ్యా ఉంటే మీకు అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి ఎక్కడైనా పక్కాగా చేస్తున్నారేమో. అదే జగన్ చేస్తున్నాడు, వాలంటీర్ని పెట్టుకున్నాడు, పక్కాగా ప్లాన్ చేశాడు.
సచివాలయం పెట్టాడు, పక్కా ప్లాన్ చేశాడు. డిపార్ట్మెంట్లు, పోలీస్ డిపార్ట్మెంటు, ఇతర డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లు, రెవెన్యూ డిపార్ట్మెంట్లు అన్నీ చేతిలో పెట్టుకున్నాడు, పక్కా ప్లాన్ చేసుకున్నాడు. ఇవాళ ప్రెసిడెంట్లాలు, ఎంపీటీసీలాలు, మండల ప్రెసిడెంట్లాలు, జిల్లా పరిషత్లాలు, ఎమ్మెల్యేలాలు, మినిస్టర్లాలు, గవర్నమెంట్ వాళ్ళది. అంత సమర్థతతోటి అంత వ్యవహారం ఉండి ఆయన కష్టపడుతున్నాడు, వ్యవహారం చేస్తున్నాడు. నిన్న కూడా ప్రత్యేకించి ప్రతి నియోజకవర్గం నుంచి ఇంచుమించు ఏంటంటే ఒక 15-20 మందిని తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి మీటింగ్ పెట్టుకుని మాట్లాడుకోగలిగాడు. ఆయన చేయగలుగుతున్నాడు, ఆయన ఆలోచన ఉంది. ఏదైనా మనం ఏదైనా చేయాలా, ఏదైనా చేయాలా, ఏదైనా కొట్టాలా, ఏదైనా అవకాశం ఇవ్వకూడదు, ఈసారి జారిపోకూడదు అన్నటువంటి పరిస్థితుల్లో ఆయన తాపత్రయం పడుతున్నాడు, మనసులో ఉంది. కానీ ఆయన మైండ్, ఆయన తప్పుడు ఆలోచనల వల్ల తెలుగుదేశం పార్టీ పూర్తిగా బాగుపడుతుంది.
అయితే ఆ స్థాయిలో టీడీపీ వాళ్ళు అందుకోలేకపోతున్నారు అంటున్నారు.
ఆయన తప్పు చేసేటువంటి మనకు తప్పు, ఆయన సాయం చేస్తున్నాడు డైరెక్ట్గాను, మనం దాన్ని అందుకోలేకపోతున్నాం.
40 సంవత్సరాల ఇండస్ట్రీ అన్న చంద్రబాబు ప్రతి ఎన్నికలకు వీళ్ళకి గడ్డుకాలము మళ్ళీ కష్టపడిన ఎందుకు అసలు పార్టీకి ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు?
చంద్రబాబు తాలూకా ఆలోచన ఎప్పుడు కూడా ఆయన అడ్మినిస్ట్రేటర్, పరిపాలన ఏం చేయాలి, పరిపాలన ఎలా చేయాలన్నది, ఏం చేయాలన్నది ఆయనకు బాగా సుదీర్ఘమైనటువంటి అనుభవం, ఆలోచన ఉంది ఆయనకి, ఆ తెలివితేటలు ఉన్నాయి ఆయనకి.
మరి ఇవన్నీ చేసుకోలేకపోతే 40 సంవత్సరాలు ఏంటి అనుభవం?
ఎలక్షన్ చేయడం అన్నది వేరు, ఎలక్షన్ ఆయన సరే ఎలక్షన్లో సరైనటువంటి పద్ధతి చేయలేకపోవడం వల్లే మీరు గమనించారో లేదో, ఒకసారి తెలుగుదేశం పార్టీ వస్తే రెండోసారి పోతుంది.
ఎందుకు అసలు అది?
నాయకత్వం సరైనటువంటి ఎలక్షన్ మీద కూడబెట్టుకోలేక, నడిపించుకోలేక, వ్యవహారం చేసుకోలేక. ఎవరిటోడు తప్పు చేస్తే తెలుగుదేశం పార్టీ వస్తుంది. తెలుగుదేశం పార్టీ రూలింగ్లోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ మళ్ళీ రూలింగ్లో రాలేదు, ఒకసారి కూడా రాలేదు, గమనించుకోండి. కారణం ఏంటంటే ఎలక్షన్ చేసేటువంటి పద్ధతి, చేసినటువంటి కార్యక్రమాలు చెప్పుకునే పద్ధతి, ఎలక్షన్ ఏ స్థాయిలో వెళ్ళాలి, ఏ రకంగా ఉండాలి, దానికి ఎంత ఫండ్ కావాలి, ఎంతగా ఏ రకమైనటువంటి అవసరాలు ఉంటాయి, ఇదన్నీ కూడా సరైనటువంటి పద్ధతులు. ఎంతసేపు కూడా డెవలప్మెంట్ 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 డెవలప్మెంట్, రాష్ట్రం డెవలప్ అయిపోవాలా, అది పెట్టేవాళ్ళ, ఇది పెట్టేవాళ్ళ, అది పెట్టేవాళ్ళు, ఇది పెట్టేవాళ్ళు పెడతారు. ఊహించరు, దేశంలో ఎవ్వరూ ఊహించినటువంటి పనులు చేయగలడు ఆయన, చేస్తున్నాడు కూడా. ఇప్పటికే ఆయనకు ఒక ఆలోచన ఉంది, ఇంకా ఏదో ప్రతి మనిషిని కూడా కోటీశ్వరం చేయాలన్నటువంటి ఒక ఆలోచన ఉంది ఆయనకి. అంతవరకు ఓకే. కానీ ఈ వ్యవహారంలో, ఎలక్షన్ జరిపించుకునే వ్యవహారంలో మాత్రం నేను చెప్తాను కదా, ఇంతవరకు కూడా గ్రామ స్థాయిలోకి వెళ్ళాలి, గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళాలి, కార్యకర్తలు తయారు చేయాలి, ఎలా తయారు చేయాలి, ఆ లీడర్స్కి ఏం పని అప్పచెప్పాలి, కార్యకర్తలకి ఏం పని అప్పచెప్పాలి, వాళ్ళకి ఏ ఆయుధాలు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎదుటి తాలూకా బలం ఏంటి, మన తాలూకా ఎలా తట్టుకోవాలి ఏంటి అన్నది ప్లాన్ లేదు.
నా బాధ అది.
బూత్ కమిటీలు కూడా వేశారు కదండి.
బూత్ కమిటీలు తర్వాత ఈ పనికిమాల కమిటీలు అన్నీ ఎలాంటివి అంటే తాత్కాలికంగా ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఏదో నీ పేరు నీ పేరు నీ పేరు వేసేస్తే బూత్ కమిటీ అయిపోయింది. అది ఆ పనికిమాల కమిటీలు వేసే ఈ నూసిన సంతానం వేసేసామనుకుంటారు బూత్ కమిటీలు. ఏంటిది బూత్ కమిటీ? గ్రామ కమిటీ ఏంటిది? నియోజకవర్గ కమిటీ ఏంటిది? ఇంకా రాష్ట్రంలో అయితే పోనీ కొన్ని ఏదో కొన్ని ఆలోచన చేస్తున్నారు, కూర్చుంటున్నారేమో. నియోజకవర్గ స్థాయిలో అయితే ఆ కూర్చోవడానికి కూడా లేవు. నువ్వు అన్నది కరెక్టే, ఏదో బూత్ కమిటీ వేసేసారు, అయితే మండల కమిటీ వేసేసారు, ఏంటిది అది?
అంటే వాళ్ళు
చేస్తున్నాను అలా నియోజకవర్గంలో నాయకత్వం చేస్తారు కదా, చేసేవాడు ఏం పడుతున్నాడు? ఇప్పుడో ఎవరికో టికెట్ ఇస్తాడు, చేస్తాడా చేయడాడు. ఎమ్మెల్యే కాకపోతే ఎమ్మెల్సీ ఇస్తాడు, ఎమ్మెల్సీ కాకపోతే ఇంకోటి ఏదో ఇస్తాడు, ఇంకోటి కాకపోతే ఇంకో చైర్మన్ ఇస్తాడు, లేకపోతే ఇంకో చైర్మన్ ఇస్తాడు, లేకపోతే తీసిపోయి ఇంకోటి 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 ఎన్ని ఉన్నాయి, ఏదైనా పడతారు. అంటే పైసలు పడాలి కదా.
సరే సార్, ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
ఫైనల్గా మాకు ఏది మన నియోజకవర్గ అధిష్టానం అవ్వచ్చు, రాష్ట్ర స్థాయి అవ్వచ్చు, ఏదైనా జరిగని ఏదైనా నేను చెప్పినటువంటి పద్ధతుల్లో గ్రామ స్థాయిలో వాడు కార్యకర్తలందరినీ సమీకరించి ఒక 4-5 గ్రామాలు కలిపి ఒక యూనిట్గా చేసి ఒక దగ్గర కూర్చోబెట్టి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకేదో కష్టకాలన్నీ చూసి, కష్టకాలంటే ఏమక్కర్లేదు, టీ టిఫిన్ మంచి చెడ్డ పెట్టి 4 మంచి మాటలు చెప్పి 4 మంచి పేపర్లు ఇచ్చి వాళ్ళ తాలూకా కార్యక్రమాలన్నీ కూడా చెప్పినవన్నీ విని వాళ్ళ బాధలన్నీ ఒకసారి ఆలోచించి సరైన భరోసా ఇచ్చి వాళ్ళని ఎలక్షన్లోకి కార్యక్రమంలోకి ఎలక్షన్ కార్యక్రమంలోకి దించమని చెప్పేసి నా కోరిక.
ఓకే.
గ్రామంలో ఎప్పుడైతే పటిష్టమైందో, 4 గ్రామాలు ఎప్పుడైతే కలిసి 6 గ్రామాలు ఎప్పుడైతే కలిసాయో పెద్ద తాడైపోద్ది. ఇంతవరకు ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచో ఎవరో ఎవరో డబ్బులు ఇస్తున్నారో, ఆ డబ్బులు తెస్తున్నారు, వీళ్ళేమో ఆటోలు డబ్బులు ఇవ్వండి, ఆటో డబ్బులు ఏమో ఇస్తున్నారు, ఆ ఊరికి 10,000 20,000 ఇస్తున్నారు, జనాన్ని తీసుకెళ్తున్నారు. ఈ పరిస్థితి అయితే అక్కర్లేదు, వీళ్ళే బయలుదేరిపోతారు. శాంపుల్ ఒక మండలం చూడమనండి, లేకపోతే నియోజకవర్గం చూడమనండి. నియోజకవర్గ స్థాయిలో పెట్టేటువంటి మీటింగు రూపాయి ఖర్చు లేకుండా మండల స్థాయిలో అయిపోద్ది. ఈ కార్యక్రమం వీళ్ళందరినీ జాగ్రత్తగా తయారు చేసుకోగలిగితే ఎవడ బైకులు ఆడికే ఉన్నాయి, ఎవడ ఆటోలు ఆడికే ఉన్నాయి, ఎంతమంది మా ఊళ్ళో ఉన్న వాళ్ళు కూడా 10 రూపాయలు పెట్టుకునే మనుషులు కూడా ఉన్నారు, ఇంకా ఆ ఇంట్రెస్ట్ ఉన్న మనుషులు ఉన్నారు, రావాలి బయటకు అందరూ.
జాగ్రత్త తయారు చేస్తాం.
ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకుంటా నియోజకవర్గ స్థాయి మీటింగు మండలంలో అవుతుంది.
ఎస్.
రోలుగుంట పెట్టమని ఒక 2 పట్టులు 2 టర్న్లు మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక మీటింగ్ పెట్టాలి. రోలుగుంట నరసింగాను రోలుగుంట పట్టకుండా కప్పేస్తుంది. అలాగా జెండా బండి మనిషి కలిపి కప్పేస్తుంది. అలాగా డామినేషన్ చూస్తారు, ఇంకేముందరా కానీ పని అయిపోయిందిరా అంటే పోయేం కాదు ఎంతటి. దాంతో అప్పుడు టర్న్ తిరుగుతుంది రోడ్డు, అది తీసి రావాలా? అవకాశం ఉంది, అనుకూలత ఉంది, దాన్ని మళ్లించుకోవాల్సిన అవసరం ఉంది, మళ్లించాలి. ఆ పని చేయలేదు. నేను గతంలో పెద్దల దగ్గరికి వెళ్ళాను. ఓ పెద్ద మనిషి ఏమో ఎందుకు 2000 2000 ఓటు 2000 చేతే పోతా అంటున్నాడు. ఇంకో పెద్ద మనిషి అంటాడు,
పక్కన పెట్టి.
ఇంకో పెద్ద మనిషి అంటాడు, ఇప్పుడు నుంచి ఎవడు పని పెట్టుకుంటాడండి అంటాడు ఒకడు. ఇంకో పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళాం, ఎందుకంటే ఈ జనసేన అది కలిసిపోయింది కదా, ఇంకేం లేదండి అయిపోయిందండి అంటున్నాడు. అంటే పెద్దల తాలూకా ఆలోచనలు అలా ఉన్నాయి. ఏంటి ఏ కరెక్ట్ కాదు. 2000 ఈ 2000 ఇచ్చితే నేను వెంటనే చెప్పాను, నువ్వు 2000 ఇస్తావు వాడు 20,000 ఇస్తాడు, వాడికి నీకంత తేడా ఉందని చెప్పాను నేను.
మీరు అది
డబ్బులు పెట్టుకోలేరు, నీకు ఎందుకు ఈ బాధ్యత తప్పుకోమని చెప్తాను నేను. జనసేన కలిసిపోయింది అన్నాడు ఒకడు. పెద్దలు మంత్రి స్థాయి మనుషులు అందరూ అందరూ కలిసిపోయింది. వాళ్ళ బాధలు ఆడుకున్నాయి, ఏ బాధలు ఆడుకున్నాయి, ఏవి ఆడుకున్నాయి, వాళ్ళు కొంచెం చేసి ప్రతిఫలం ఏంటంటే పార్టీ గెలిస్తే ఒక ఆనందం అంతే. సమాజం బాగుపడుతుంది, గ్రామాలు బాగుపడతాయి, రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారు. ఈ ముఖ్యంగా ఏంటంటే ఒక అరాచకం సమాజంలో, ఒక అరాచకం. అది ఎంత బాధ అనిపిస్తుందంటే ఎవడికో వాడికి పెన్షన్ పెడుతున్నారు, వాడు మాట్లాడకపోతే కట్ చేసేస్తారు. దాన్ని సరైన బాటలో పెట్టాలంటే ఎవరి వల్ల కాకపోతుంది, మూర్ఖత్వం, ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకు మనం పార్టీగా ఉండి మన నాయకత్వం చేసి ఎందుకు ఈ బతుకంతా, ఎందుకు కనీసం నాకు పెన్షన్ కూడా ఇప్పించలేకపోతే మనకు ఎందుకు అన్నటువంటి బాధ కోట్ల మందిలో ఉంటుంది. అది ఏదో గొడవ అవుతుంది, మీరు నన్ను కొడతారు, స్టేషన్కి వెళ్తారు, కంప్లైంట్ ఇస్తారు, నన్ను డీసీ పనులు పడతాడు. గవర్నమెంట్ వచ్చిందంటే నోటికి మొత్తంగా పాస్టర్లు అన్నీ చేసుకోవాలి అందరూ. లేదంటే వాడు చెప్పినట్టు పోయి వాడి దగ్గర వాడాడాలి.
ఓకే.
రెండు పనులు చేయాలి ఇంకంతే. తప్పుడుగా వెళ్ళిపోవడానికి మనసు అవ్వదు, ఉండాలంటే ఉండలేము.
ఇంకో ప్రశ్న ఉంది సార్.
100% కార్యక్రమం చేస్తే 100% 175, 175 అంటున్నాడు, అది రివర్స్లో వస్తుంది. వాడు అనడం కాదు, అది రివర్స్లో వస్తుంది. పార్టీ గుర్తించి కార్యక్రమం చేయగలిగితే. ఎందుచేత సమాజంలో అందరూ వ్యతిరేక భావం కనపడుతుంది కాబట్టి దాన్ని ఓటు రూపాయలుగా మనం చేర్చుకోగలిగితే, ఓటింగ్ చేయించుకోగలిగితే, మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనం ఎంత కష్టపడినా ఎంత వ్యవహారం చేసినా ఓటు రాదు. అనుకూలం కనపడుతుంది కాబట్టి దాన్ని మలుచుకోవడానికి ఈజీగా ఉంది. కార్యకర్త చేయగలడు, కార్యకర్త ద్వారాగానే చేయించాలా, గ్రామ లెవెల్లోనే చేయాలా, గ్రామ లెవెల్లో లీడర్స్, గ్రామ లెవెల్లో కార్యకర్తలు ఒక యూనిటీగా వెళ్ళగలిగితే పోలీసుడికి భయపడ్డు, ఊళ్ళో ప్రెసిడెంట్కి భయపడ్డు, ఎంపీటీసీ భయపడ్డు, వాలంటీర్ భయపడ్డు, ఇంకొకటి భయపడ్డు. తర్వాత ఇంకొకటి, గ్రామాల్లో ఇవాళ ఎలా ఉన్నదంటే 100 మంది కార్యకర్తలు ఉంటే 10 మందే బయట ఉన్నారు. ఉన్న 90 మంది ఎలా ఉన్నారు? ఏది చేస్తాం చేయలే ఒకడు. అలా వాలంటీర్తో సఖ్యతగా ఉంటే ఎందుకు మనకి ఆ చేయగలు పడుతుంది, లేకపోతే చేయగలు పెట్టాడు అని ఒకడు. ఇంకొకటి ఏంటంటే ఆ పేషెంట్ తోటి ఉంటే ఏదో లోన్ ఇస్తాడో లేకపోతే మరొక రకం చేస్తాడో అని ఒకడు, లేకపోతే ఇలా పోలీస్ తగులు ఉన్నాయి ఇవి ఉన్నాయి ఎందుకు మనకి వచ్చిందని ఒకడు. ఈ సమస్యలకు ఎందుకు మనం బుర్ర పెట్టాలా ఏంటి, ఏదో ఆడిలే ఏమో టైం వచ్చినట్టు ఒకటి ఎత్తేద్దాం లేకపోతే లేదు అన్నారు కొంతమంది. ఇలా నానుగులు ఉండిపోయారండి కార్యకర్తలు అందరూ. వాళ్ళందరినీ తీసుకురావాలి, వేళ వాళ్ళందరినీ బయటికి రావాలా. 10 మంది వస్తే 10 మంది వెనకాల 10 మంది వస్తారు, 20 మంది వస్తే 20 మంది వెనకాల 20 మంది వస్తారు. నన్ను చూసి మీకు ధైర్యం, మీకు చూసి ఆయన ధైర్యం, ఆయన చూసి ఆయన ధైర్యం, ఆయన చూసి ఆయన ధైర్యం. పార్టీ మీద అభిమానం ఉండి పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రంగంలో దిగాలి. ఇప్పుడు రంగంలో దిగితేనే మనం అనుకున్నటువంటి ఆడనుకున్నటువంటి 175 175 ఇప్పుడు ఎలా మారుతుంది అది.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.